గోపకుల్లో పెద్దవాళ్ళందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. గోపవృద్ధ మహోత్పాతాన్ అనుభూయ బృహద్వనే నందాదయ సమాగమ్య వ్రజకార్యమమంత్రయన్. ఇప్పటి వరకు అనేక ఉత్పాతాలు మనం చూస్తూ ఉన్నాం. వీటి నుంచి పరిష్కారం ఎలాగా అనేది సమావేశం యొక్క తాత్పర్యం. అప్పుడు అందులో పెద్దవాడైనటువంటి ఒక ఆయన ఉపనందుడు అనే పేరున్నటువంటి జ్ఞానవయోధిక, జ్ఞానంలోనూ వయస్సులో కూడా పెద్దవాడైన వాడు ఒక మాట చెప్తున్నాడు. మనం గోకులం హితంగా ఉండాలంటే ఇక్కడి నుంచి నివాసం మార్చడం చాలా మంచిది. ఉత్థాతవ్యమితోస్మాభిర్గోకులస్య హితైషభిః. ఎందుకంటే ఇక్కడ చాలా కాలం నుంచి మనం అపశకునాలు చూస్తున్నాం. కృష్ణ పరమాత్మకు అనేకమైనటువంటి గండాలు ఇక్కడ కనబడుతున్నాయి. మొట్టమొదటి పూతన మొదలుకొని తృణావర్తుడు కావచ్చు, శకటాసురుడు కావచ్చు, ఇప్పుడు కనబడుతున్న మద్ది చెట్లు కూలిపోవడం కావచ్చు. ఏదో నారాయణ అనుగ్రహం వల్ల, హరి యొక్క అనుగ్రహం వల్ల పిల్లవాడు కాపాడబడుతున్నాడు. కానీ లేకపోతే అన్ని ఉత్పాతాలే కదా. హరేర్ అనుగ్రహాన్నూన మనశ్చో పరిణాపతత్, ఇలా జరుగుతున్నది. హరి అనుగ్రహం వల్లనే ఆ చెట్లేమో మీద పడలేదు పిల్లవాడి మీద, ఆ బండి కదా ఆయన మీద పడలేదు. ఇదంతా నారాయణ అనుగ్రహం. ఇలాగా విపత్తులు ఉత్పాతాలు కనబడుతూ ఉంటే ఊరు మారితే బాగుంటుంది అనిపిస్తుంది. సాధారణంగా ఇళ్లల్లో ఉత్పాతాలు జరిగితే ఇల్లు మారదాం అనుకుంటారు. కానీ కృష్ణుడికి ఇవి కనబడుతూ ఉంటే ఊరే మారదాం అనుకున్నారు. వారు అనుకున్నారో ఈయన అలా అనుకునేలా చేసాడు. మొత్తానికి వారందరూ కలిసి ఎక్కడికి వెళదాం అని ఆలోచిస్తే వనం బృందావనన్నామా పశవ్యం నవకాననం గోప గోపీ గవాం సేవ్యం పుణ్యాద్రితృణ వీరుధం. బృందావన మహిమ భాగవతంలో అనేక శ్లోకాల్లో కనబడుతుంటుంది. ప్రారంభంలోనే బృందావనమనే వనం, అది పశవ్యం నవకాననం అంటే మన పశువులకు హితకరమైనటువంటిది, పైగా నిత్య నూతనముగా కనబడేటువంటి అరణ్యం వనం అని ప్రారంభిస్తూ బృందావనం అని అన్నారు. ఇక్కడ వనం వేరు, అరణ్యం వేరు. అరణ్యం అంటే ఒక దిక్కులేని తనము, బాధ ఇత్యాదులు ఉంటాయి. వనం అంటే ఆనందం కలిగించేదాన్నే వనం అనాలి ఇక్కడ. కానీ బృందావనం అంటే ఆనందకరము అని అర్థం. అసలు వనం అనే శబ్దము ఆనంద స్వరూపమైన పరమాత్మను ఉద్దేశించి ఉపనిషత్తు చెప్తున్నది. అది ఋగ్వేదంలోనే కిం స్విద్వనం కాగుస వృక్ష అనే మంత్రాన్ని బృందావన పరంగా అన్వయిస్తారు భాగవత తత్వవేత్తలు. అదేవిధంగా తద్ధి తద్వనం నామ అని కేనోపనిషత్తులో మంత్రం కనబడింది. తద్వనం నామ, తచ్చబ్దవాచ్యమైన బ్రహ్మమును వనం అంటారు. అంటే ఆనంద స్వరూపం అర్థం. ఒకటి బ్రహ్మం అంటే ఆనందం కదా. కానీ ఏది ఆనంద స్వరూపము, ఏది ఆనందాన్ని ఇవ్వగలదో దాన్ని వనమనాలి. ఎవరికి ఇస్తున్నది ఆనందము అంటే బృందావనం, బృందమునికి ఇస్తున్నది అన్నారు. అయితే బృందా అనేటువంటి దేవి అక్కడ తపస్సును ఆచరించిన చోటు కనుక బృందావనమును పురాణ కథలు చెప్తున్నప్పటికీ చక్కటి భావాన్ని ఇస్తారు పోతన గారు.
చందిరి బలమాధవులభినందించుచు పరమ పావనము కాళిందీ సంజీవనమున్ బృందావనమున్ మునీంద్ర బృందావనమున్ అన్నారు. ఇక్కడ బృందం అంటే సమూహం. ఎవరికి ఆనందం కలిగిస్తుందంటే జ్ఞానులు, భక్తులు, యోగులు, వారికి ఆనందం కలిగిస్తుంది. ఎందుకంటే వారు మాత్రమే భగవద్ అనుభూతికి సన్నద్ధులై ఉంటారు. భగవద్ అనుభూతి అలా వచ్చేవంటే రాదండి. దానికి ఎవరు సన్నద్ధులు వాళ్ళకు వస్తుంది. పాత్ర తెరిచి పట్టుకుంటేనే పడే వర్షపు నీరని నిలుస్తుంది. దానికి అభిముఖంగా పెట్టాలి. అలా భగవద్ అభిముఖంగా మనస్సు తెరిచి దానికై సాధన చేస్తూ అదే పరమార్థం అనుకునే బృందం ఉన్నాయో ఆ బృందమును రక్షించున్నది. అవనము అంటే రక్ష, బృందావనము బృందమును రక్షించున్నది అని అర్థం ఇక్కడ. కానీ రక్ష, ఆనందమని రెండు అర్థములు కలిగినటువంటి ఆ దివ్యమైన వనానికి వెళ్ళాలని వాళ్ళకి సంకల్పం కలిగేటట్టు చేసింది ఈశ్వర సంకల్పం. ఎప్పుడైతే ఇలా బృందావనంకి వెళితే బాగుంటుంది అని ఉపనందుడు చెప్పాడో వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ తచ్చుత్వైక ధియా గోపా సాధు సాధ్వితి వాదిన, బాగుంది బాగుంది ఈ నిర్ణయం బాగుంది అని అందరూ చెప్పడంతో ఇంకా వెళ్ళడానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అనేక రకములైనటువంటి బళ్ళు ఏర్పాటు చేసుకుని వస్తువులను అందులో పెట్టుకుంటూ స్త్రీలందరూ కొన్ని బళ్ళల్లో, అలాగే పురుషులందరూ కొన్ని బళ్ళల్లో వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేసుకున్నారు. అలాగే గోమందలు కూడా వెళ్ళడానికి సిద్ధమవుతున్నాయి. గోప్యో రూఢరథ కృష్ణలీలా జగుప్రీత నిష్కంఠ సువాస సహ. ఆ స్త్రీలందరూ ఆభరణాలు ధరించి చక్కటి వస్త్రములు దాల్చి కృష్ణలీలా జగుహు కృష్ణలీలలు పాడుకుంటూ వెళుతూ ఉన్నారు. ఆ వెళుతూ ఉండగా ఇక్కడ ప్రత్యేకించి యశోద రోహిణి మాత్రము బలరామకృష్ణులని తమ రథంలో మీద కూర్చోబెట్టుకున్నారు. అది ముందు వెళుతోంది, వెనకాల ఇవన్నీ వెళుతున్నాయి. అందరూ ఆ కృష్ణుడు బలరాముడు లీలల్ని చూస్తూ అవే స్మరించుకుంటూ ఉంటే వాళ్ళకి ప్రయాణము అలసట అనిపించలేదు. ఈ మాటల అర్థం ఏంటంటే జీవితం కూడా ఒక ప్రయాణమే. కానీ భగవల్లీలా శ్రవణం, భగవల్లీలా స్మరణం చేస్తూ ఉంటే ఈ ప్రయాణం కూడా హాయిగానే గడుస్తుంది ఇక్కడ. పైగా బృందావనానికి వాళ్ళు బయలుదేరారు కాదు, పరమాత్మ బయలుదేరి తీశాడు. ఇక్కడ కొంచెం సంకేతం ఏంటంటే బృందావనం గురించి అనేక రకములైన శాస్త్రములు అద్భుతంగా వర్ణిస్తున్నాయి. వివిధ పురాణాల్లో బృందావనం మహిమ అద్భుతంగా గానం చేయబడుతున్నది. బృందావన భూమికలకు ప్రవేశించడం అంటే అనేక జన్మల సుకృతం ఉంటే గానీ బృందావన భూమికలోకి ప్రవేశించలేరు. అలా కృష్ణోపనిషత్ మొదలైనటువంటి మంత్రశాస్త్రపరమైన గ్రంథాల్లో బృందావనము అంటే భక్తి దేవత యొక్క ధామము అన్నారు. భక్తే బృందావనంగా మారింది. భక్తి అంటే భగవద్ అనుభవ ప్రధానమైనది అని అర్థం. అదే భగవంతుడి కోసం చేసే సామాన్య భక్తి అంటే గౌణ భక్తి. అది అనుభవ ప్రధానమైన భక్తి పరాభక్తి. ఆ పరాభక్తి యొక్క చోటే బృందావనము. కనుక ఆ భూమికలోకి వెళ్ళాలంటే కృష్ణానుగ్రహం కావాలి. ఇన్నాళ్ళు కృష్ణునితో సంచరించిన పుణ్యం, వారి ఇదివరకటి పుణ్యములు కూడా జత కలిసి ఇప్పుడు బృందావన ప్రవేశ అర్హతను కల్పించింది అని భావించాలి ఇక్కడ. కనుక కృష్ణ పరమాత్మ వాళ్ళు బృందావనంలోకి ప్రవేశింపజేస్తున్నాడు. ఆ బృందావనం గోవర్ధనం యమునా పులినానిచ వీక్షాసీదుత్తమా ప్రీతి రామమాధవయో నృప.
ఆ బృందావనము, అక్కడున్న గోవర్ధనము, అద్భుతమైన యమునా నది, దాని ఒడ్డున ఇసుక తిన్నెలు, ఇవన్నీ చూసి బలరాముడు కృష్ణ పరమాత్మ కూడా చాలా ఆనందించారు.